నాకు డౌట్ వస్తుందండి. ఇప్పుడు విగ్రహాలు చేసి అర్హతను కొంతమంది చేస్తున్నారు. వాళ్ళు కించపరచడం కాదు కానీ చిన్న చిన్న చోట నాయకులు కూడా విగ్రహాలు పెట్టేసుకుంటే ఫ్యూచర్లో అన్ని విగ్రహాలు మిగులుతాయేమో, ప్లేస్ కూడా ఉండదు విగ్రహాలు కనిపిస్తుంది.
ఇప్పుడు అలాగే ఉందండి హైదరాబాద్లో.
అదే
ఇప్పుడు మనం పేర్లు చెప్పకూడదు కానీ అలాగే ఉందండి వాస్తవ వాస్తవమైనటువంటి పరిస్థితి. వాళ్ళు సేవలు చేయొచ్చు కొంతవరకు.
చేయొచ్చు.
ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసిన వాళ్ళ విగ్రహాలు పెట్టండి, ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి చేశారు వాళ్ళ విగ్రహాలు పెట్టండి, అంతవరకు ఓకే.
అవును. అదే. హ్మ్. అదే.
అంతేగాని ఇంక చిన్న చిన్న వాళ్ళందరూ విగ్రహాలు పెడితే ఇంక ప్లే ఇంకేముంటుందండి.
ప్లే అన్నీ ఏమో కనపడతాయి భవిష్యత్తులో.
స్వామి వివేకానంద విగ్రహాలు పెట్టండి ప్రతి స్కూల్లో, ప్రతి ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఉంది కాబట్టి మీరు అబ్దుల్ కలాం గారి విగ్రహాలు పెట్టండి.
హ్మ్. అదే. హ్మ్.
అటువంటి వాళ్ళు స్ఫూర్తిదాయకమండి.
అదే.
స్ఫూర్తిదాయకమైనటువంటి విగ్రహాలు ఎప్పుడు పెట్టాలి, అవి అవి పెట్టరండి వీళ్ళు.
హ్మ్. అదే.
వాజ్పేయి గారిని ఆదర్శవంతంగా తీసుకోవాలండి ఈ రోజున.
అవును.
వాజ్పేయి గారు ఉన్నటువంటి వ్యక్తిత్వం ఒక అద్భుతమైన వ్యక్తిత్వం అండి.
అవును.
అది ఎవరికి వస్తుంది అది?
అవును. అవును.
ఆయన ఆయన వంట ఆయన చేసుకుని తిన్న సందర్భాలు అన్నవి.
అవును. అదే.
అటువంటి వ్యక్తులు అటువంటి వ్యక్తుల విగ్రహాలు చేసినప్పుడు నేను మా ఇంట్లోనే చేసి పెట్టాను వాజ్పేయి గారిది.
ఆహా! ఓకే.
మాదో గ్యాలరీ ఉంటుందండి వాజ్పేయి గారిది, కొంత కొంతమంది విగ్రహాలు ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
బాపు రమణది, ఇట్లా రాజా రవివర్మది, ఈ విగ్రహాలు ఉంటాయండి.
హుహు.
నన్నయ్య గారి విగ్రహం, కొన్ని ఛత్రపతి శివాజీ, అక్కడికి వస్తే చూడటానికి ఉండాలి కదండి.
హుహు. హ్మ్.
ఆదిశంకరాచార్యులు, వీళ్ళ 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 చరిత్రకారులు అండి.
అదే ఇప్పుడు మొనాలిసా విగ్రహం కూడా చేశారా ఎవరన్నా? లియోనార్డో డావిన్సీ చేసింది మొనాలిసా. అదే ప్రత్యేకమైన, ఆవిడ నవ్వుతుందో తెలియదు, విచారంగా ఉందో తెలియదు, <laughs> మొనాలిసా నవ్వు అంటారు.
అదే అండి అదే అండి అదే అండి ఇది ఉంటుందండి.
అదే ప్రత్యేకమైన బొమ్మ. రాజా రవివర్మ అనుమ అద్భుతమైన కళాకారుడు చెప్పొచ్చు.
మాకు రాజమండ్రిలో దామెర్ల రామారావు గారు మంచి చిత్రకారుడు.
అవును.
ఆయన వేసినటువంటి పెయింటింగ్స్ ఒక సోడాలు అమ్ముకునే ఒక బళ్ళు మీద ద్వారా సోడాలు అమ్ముకునేవారు. ఒక అమ్మాయిని తీసుకొచ్చి అర్ధనగ్నంగా ఉన్న అమ్మాయిని ఒప్పించి నీకు ఇంత ఇస్తాను, నువ్వు ఇట్లా ఉండను, వంద పెయింటింగ్స్ చేశాడు ఒక్క రోజులో.
దామెర్ల రామారావు గారు.
అప్పుడు ఆ పెయింటింగ్సే ఉన్నాయండి చాలా వరకు కూడా.
ఓకే.
అటువంటి చిత్రకారులు వాళ్ళ ఊహ అండి. ఈ అమ్మాయిలు ఒక ఫేస్లో ఆ రిజంబ్లెన్స్ అండి, ఆ అమ్మాయి ఫేస్లో ఆయన కనిపించింది, అంత అందంగా ఉంది ఆ అమ్మాయి ఫేస్.
అదే రాజా రవివర్మ వేసిన బొమ్మలు కూడా అంతే కదా, అద్భుతంగా ఉంటాయి అసలు. అంత అందంగా చేయొచ్చని ఆయన ఊహతో అంత అందంగా చే
ఇప్పుడు అసలు దేవతా విగ్రహాలు రాజారామవర్మ గారు చూపించిన పెయింటింగ్సే అండి మీకు.
అదే.
రాముడు ఇట్లా ఇట్లా ఉంటాడు, ఆయన ఆజానుబాహుడు అనేటువంటిది ఆయనే అండి.
ఉమ్. అదే. హుహు.
మరి రా ఆయన రాజే కదండి అది.
అదే.
మరి ఆయన ఆయన బాడీ సెవెన్ ఇంచెస్ ఉంటుందండి అది రాముడిది.
ఓకే.
అట్లాగే ఆయన ఊహించి అట్లా ఉంటారనేటువంటిది ఆయన క్రియేషన్ చేశారండి. అది కొంత పురాణాల ఆధారంగా చేసుకున్నాను, కొంత పురాణాలు ఏదైతే ఉన్నా
అదే అదే. ఏదైనా కళాకారుడికి, ఈ శిల్పికి ఈ నాలెడ్జ్ ఉండాలి ఫస్ట్.
నాలెడ్జ్ లేకపోతే ఏం చేస్తాడండి.
ఏం చేస్తారు?
ఇప్పుడు వాడు రాముడు చేశాడు, మనం కొంచెం అన్న ఏదో చేద్దాం, వాళ్ళు చెప్పారు, ఎవరో చెప్పింది మనం వింటాం కాదు, మనకు తెలిసి ఉండాలండి ఎలా చేస్తే బాగుంటుంది.
ఆ, అదే. అవును.
నా దగ్గర చాలామంది వస్తారు, ఈ బొమ్మ ఇట్లా చేయండి అంటారు, నేను చేయను అంటాను.
ఉమ్. ఓకే.
ఫోటోలు లేవు, మనం చేయగలిగింది ఏం లేదు, ఆ ఫీచర్స్ రావు, ఇప్పుడు మీరు దాన్ని పెట్టి కూడా ఉపయోగం లేదు, మీరు బయటికి వెళ్తే ఎవరొకరు చేస్తారు, మీరు చేయించుకోండి అమ్మాయి అంటాను. ఇప్పుడు లేనప్పుడు మనం చేయగలిగింది ఏం లేదు కదండి.
ఓకే. అంతేగా మరి.
ఇప్పుడు అన్నీ కరెక్ట్గా ఉండి అతను మంచి ఇది ఉన్నప్పుడు మనం చేయటానికి మనం ముందుకు వెళ్ళొచ్చండి అది.
అవును.
అట్లాగే రామారావు గారి విగ్రహాలు ఇంకా నా నా ఆలోచన అదే అండి. రామారావు గారి విగ్రహాలు వివిధ కోణాల్లో చాలా అందగాడండి రామారావు గారు. మీరు మీరు సినిమాల్లో చూ చూసినటువంటి రామారావు గారు నలభై సంవత్సరాల వయసులో ఎంత అందం అండి ఆయనది.
నిజమే. అవును. అవును.
అలా balakrishna కు వచ్చిందండి మళ్ళీ.
కరెక్టే.
balakrishna చాలా అందగాడు చిన్నప్పుడు, ఇప్పటికి కూడా అదే అందం అండి.
అవును.
balakrishna కు వచ్చేటువంటి అందం ఎవరికీ లేదండి.
అదే అదే ఎన్టీ రామారావు గారు ఎక్కడ ఆపేశారో అక్కడి నుంచి మళ్ళీ balakrishna గారి ప్రభ వెలుగుతుంది ఇప్పుడు నటుడిగా.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఆ బ్లెస్సింగ్సే అండి, ఆ తల్లిదండ్రుల బ్లె బ్లెస్సింగ్సే ఆయనకి ఈ రోజున ఆ స్థాయిలో నిలబెట్టింది.
అదే.
వాస్తవ వాస్తవికత ఇక్కడ ఆలోచించాలంటే తల్లి తండ్రి అనేటువంటిది ఎవరైతే మర్చిపోతారో అది వాళ్ళ జీవితాలు కూడా అట్లాగే ఉంటాయండి. నేను నేను అదే నమ్ముతానండి. మీరు పుట్టినరోజులు చేసుకుంటాం కాదు, మీ అమ్మా నాన్న పుట్టినరోజులు చేయండి మీరు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
మంచి మాట చెప్పారు.
నా కూతురు నా పుట్టినరోజు చేసింది ఈరోజు గర్వంగా చెప్పుకుంటాను తల్లి. అలా చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి ఇప్పుడు?
అవును.
ఎవరైనా చేస్తున్నారా?
వాళ్ళు చేయడం కాదు, ముందు ఇంట్లో నుంచి బయట పంపించేస్తున్నారు.
కాదండి, చెప్తున్నాను పరిస్థితులు. తల్లిని ఇప్పుడు మనకు ఈ లోకాన్ని చూపించినటువంటి మాతృమూర్తిని మర్చిపోయి దేవుడి కన్నా ఇప్పుడు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని చెప్పింది దానికోసం అండి.
అదే.
తల్లి తండ్రి గురువు అనేటువంటిది అది మర్చిపోతున్నారు. అది మర్చిపోయి వాళ్ళే ఏదో పుట్టుకొచ్చి వాళ్ళే ఉద్యోగాలు చేస్తున్నట్టు. అసలు అసలు మనం ఎక్కడి నుంచి వచ్చామండి? మన తండ్రి నుంచే కదండి వారసత్వం.
అంతే కదా.
వాళ్ళని మర్చిపోతే ఇంకేముంటుంది?
అదే మూలాలు మర్చిపోయినట్టే.
మూలాలు ఎప్పుడు కూడా మూలాలు వెతికి పట్టుకోవడం అనేటువంటిది నేను ఆలోచిస్తాను ఎవరైనా కూడా జన జనరల్గా.
మీరు అన్నట్టుగా balakrishna గారు వాళ్ళ అమ్మ అన్న వాళ్ళ నాన్నగారు అన్న ఆ గౌరవం అది.
ఇప్పుడు కూడా ఆయన తెల్లవారుజామున మూడు గంటలు లేస్తాడు balakrishna గారు. ఏదైతే తండ్రి ఆచరించాడో ఆయన ఆచరిస్తున్నాడు.
మీరు ఆయనతో ఒక సంబంధాలు ఉన్నాయని కలిసారా?
కలిసాను, కలుస్తూ ఉంటాను, బాగానే ఉంటారు. గురువుగారు అంటారు బాగానే, ఆయన బయట కోపంగా అంటారు కానీ అట్లా ఉండడు ఆయన. ఆయనకి విషయాలన్నీ తెలుసండి.
ఓకే.
balakrishna గారికి వాస్తు తెలుసు, ముహూర్తం తెలుసు, అన్నీ తెలుసు.
జ్యోతిష్యం తెలుసు.
ఆయనే చెప్తారండి ఇలా చేయాలి ఇలా చేయాలి అనేటువంటిది, ఏం తినాలనేటువంటిది తెలుసు అండి ఆయన.
అదే.
ఏ తింటే ఎట్లా ఉంటుంది అనేటువంటిది కూడా డైట్లో.
ఓకే.
నిజంగా ఒక అద్భుతమైనటువంటి తండ్రి నుంచి నేర్చుకున్నటువంటిది ఆయన చాలా ఇదండి, పంక్చువాలిటీ. మిగతా వాళ్ళకి అది ఒకరికి వస్తుందండి వరవడి.
అదే
నా తండ్రి తర్వాత నాకు కొంతవరకు అది అబ్బిందేమో అని అనుకుంటానండి.
అదే ఆయన అందుకే ఎన్టీ రామారావు గారు ముందే చెప్పారు.
కాదుగా మా తండ్రి కూడా తెల్లవారుజామున మూడింటికి మూడు గంటలు లేసేవారు.
మీ నాన్నగారు
మూడు గంటలు లేచి తెల్లవారు జపం చేసేవారు. జపం చేసి ఏ అంతా రోజు ఏమి ఏం వర్క్ చేసామో లేకపోతే ఎవరెవరు ఎవరు వచ్చారో అది రాసుకుని ఆ రోజుల్లో దీనికి ఇంత ఖర్చు పెట్టాం అనేటువంటిది రాసి అప్పుడు ఐదు గంటల పనిలోకి వచ్చేవారు నేను, ఫైవ్ ఓ క్లాక్.
అసలు ఆయన అసలు ఆయన ముందు మీరు అసలు మామూలుగా మీరు నిలబడటం కష్టమండి. ఆయన ట్యాంక్ బండ్ మీద ఆయనకి సన్మానం చేశారు ఎన్టీ రామారావు గారు.
ఏదైనా మీ నాన్నగారి లెగసీని మీరు కంటిన్యూ చేయటం గొప్ప విషయం. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి లెగసీని బాలయ్య బాబు గారు కంటిన్యూ చేస్తున్నారు.
మొన్న అమెరికా నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి మీ ఇంటర్వ్యూ కావాలండి, ఇక్కడ వాళ్ళంతా మీది మీరు శిల్పం దాని మీద శిల్పకళా నైపుణ్యం మీద మీ ఇష్టాగోష్ఠి అని పెట్టి ఒక వన్ అవర్ కార్యక్రమం లైవ్ అది ఇదేదో పెట్టి మొత్తం వాళ్ళు ప్రతి నెల ఎవరో తీసుకుంటారు, శిల్పం మీద మేము తీసుకోవాలి, మీ గురించి మేము తీసుకోవాలనేటువంటిది మొన్న కార్యక్రమం జరిగింది. ఆ దేశం వాళ్ళు మన గురించి, మన తెలుగు వాళ్ళు అక్కడ ఉండి ఒక తెలుగువాడు గొప్ప ఉన్నాడు, విగ్రహాలు చేశాయని అనేటువంటిది గుర్తుపెట్టుకుని మనకి అది ఇవ్వడం అవకాశం ఇవ్వటం అనేటువంటిది వాళ్ళంతా
ఓకే, అంతే. కానీ చాలా వరకు అండి అమెరికాలో ఉన్న వాళ్ళు వాళ్ళు మన సంస్కృతిని మన సంప్రదాయాన్ని చాలా గౌరవంగా వాళ్ళు మన వాళ్ళని తీసుకుని గౌరవించడం తక్కువ.
శిల్పం గురించి తెలుసుకోవడం అనేటువంటి చాలా తక్కువ ఉంటుందండి మీకు.
అవును.
శిల్పం గురించి ఎవరు పెద్దగా మాట్లాడరు. ఆ విగ్రహం బాగుందంటే బాగుంది, దాని వెనకాల ఎంత కష్టపడ్డాడు అనేటువంటిది అది అది అవసరం లేదండి. ఇప్పుడు ఎంత కష్టపడితే నేను రమణ భగవాన్ విగ్రహం చేస్తాను, రమణ విగ్రహం చేశాను, నాకు రాలేదు ఆ విగ్రహం, పోలికలు రాకపోతే అప్పుడు నేను అరుణాచలం వెళ్ళి ఒక రెండు రోజులు వాళ్ళు నన్ను అక్కడ ఆశ్రమంలో పెట్టారు. అప్పుడు ఇది ఒక టెన్ ఇయర్స్ క్రితం జరిగినటువంటి సంఘటన అండి.
ఓకే,
అప్పుడు అక్కడ వచ్చి అక్కడికి వెళ్ళి అక్కడ కొంత రోజు రెండు మూడు రోజులు ఉన్న తర్వాత అప్పుడు వచ్చి చేస్తే అప్పుడు ఆ విగ్రహం ఇప్పుడు అరుణాచలంలో ఒకటి పెట్టానండి.
అది అక్కడ ఉన్నప్పుడు
తర్వాత భీమవరంలో ఒకటి ఉంది.
ఆహా
ఆయన భక్తుడు జున్నూరు నాన్నగారు అని ఆయన విగ్రహం చేస్తాను, నాన్నగారు నేనే చేస్తాను.
నాన్నగారు.
ఇప్పుడు ఆ భక్తులంతా కూడా నాన్నగారిని మాకు చూపించారని నా చేతులు పట్టుకు ఏడ్చినటువంటిది ఎన్నో ఉన్నాయండి ఫొటోస్.
ఆహా అబ్బా
రఘురామకృష్ణరాజు గారు పేరు పెట్టిన జున్నూరు నాన్నగారే అండి, రఘురామ అని పెట్టారండి.
ఆహా అదే జున్నూరు నాన్నగారికి మంచి పేరు ఉంది.
అరుణాచలంలో వాళ్ళ ఆశ్రమం ఉందండి, పెద్ద ఆశ్రమం, అక్కడ చేస్తాను.
అవును.
అట్లాగా కొన్ని కొన్ని విగ్రహాలు అవి మనకి కొన్ని కొన్ని మనమే గొప్ప అనే అవధూతల విగ్రహాలు ఎప్పుడు కూడా కొంత తొందరగా సెట్ అవ్వదండి, రాదండి అట్లా.
ఆహా అదే అదే
వాళ్ళ వాళ్ళ మనకి ఇదైతేనే వస్తుందండి
వాళ్ళు తలుచుకుంటే వాళ్ళు తలుచుకోవాలి, అవధూతలు వాళ్ళు తలుచుకుంటేనే అవుద్ది అది.
అది వాళ్ళు చూసిన వ్యక్తులు.
అదే అదే
ఇప్పుడు బాబా గారిని ఎట్లా చేసినా బాబా గారు అవుతుంది. కొన్ని కొన్ని విగ్రహాలు అవి అవ్వదండి అది.
అదే అదే
ఆ రకంగా మేము ఆ సాధనతో ఉండి పనిచేస్తాం కాబట్టి పర్వాలేదు.
అదే
ఒక ఆశ్రమ వాతావరణంలో నన్ను హైదరాబాద్లో ఉండమని చాలామంది అడిగారు, ఇక్కడ ఉండొచ్చు కదా మీరు, ఇక్కడ ఎక్కడ దగ్గర పెట్టచ్చు కదండి.
అదే
నాకు అవసరం లేదమ్మా, నేను ప్రశాంతంగా ఏదో ఒక ప్లేస్ ఎంచుకున్నాను. మా మా పూర్వీకులు నా పచ్చ అక్కడ ఉండేవారు పశ్చిమ గోదావరిలో, నేను తూర్పుగోదావరి జిల్లాలో ఇక్కడ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాను.
ఓకే.
నా లెగసీని మా అబ్బాయి కంటిన్యూషన్ చేస్తాడు. ఆ అబ్బాయి ఏది చేస్తానంటే అది చేయాలనేటువంటి లేదు లేదు అక్కడే ఉంటాడు.
ఇప్పుడు మీ అబ్బాయి హైదరాబాద్లో ఉంటున్నారా?
ఇక్కడ అయిపోయిందండి.
ఓకే
ఇక్కడ ఒక ప్రాజెక్ట్ వర్క్ ఒకటి ఏదో ఉంటే వాళ్ళు పిలిచారండి.
ఓకే ఓకే
ఏదైనా మంచి హ్యాండ్ ఇది ఉందండి అతనికి, ఏదైనా చేతిలోంచే కదండి వచ్చేది, ఈ చేతిలోంచే కదా ఒకటి గీయ గీయాలన్నా చెయ్యాలన్నా ఏదైనా కూడా అది ఆ మైండ్ మైండ్లోంచి మనకు వచ్చేటువంటిది అక్కడ చూపిస్తూ ఉన్నది.
అవును. అదే అదే అదే
విగ్రహాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి.
చాలా thank you.
విగ్రహాలు చేసేవాళ్ళు లేకపోవడం ఏంటండి, మీ హైదరాబాద్లో కొన్ని వందల మంది ఉంటారండి.
అదే అదే. అవును. అదే.
ఆ ఎన్టీఆర్ చేస్తాను నలు నేను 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 ఒక విగ్రహం తీసుకొచ్చాను ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి అప్పుడు.
హుహు. హుహు.
చాలామంది, ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్, అదే ఢిల్లీలో పెట్టాలన్నప్పుడు ఇంకొక ఐదుగురు కూడా వచ్చారు.
అదే. ఓకే.
సార్ అన్ని అన్ని విగ్రహాలు పెట్టమన్నారు, అన్నీ చూశారు.
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు చూశారు అన్నీ కూడా. చూసి అది విగ్రహం ఎవరు చేశారంటే అప్పుడు నన్ను పిలిచారన్నమాట.
ఓకే.
అంతేకాని డైరెక్ట్గా నన్ను ఏమీ ఆయన ఏమి ఇన్వాల్వ్ ఇది కాదు, వర్క్ను ఆయన గౌరవిస్తాడు. నా గురించి అప్పటి నుంచి కూడా నువ్వు ఎక్కడే ఉండి చెయ్యి ఇవన్నీ అప్పుడు ఆయన ఇచ్చిన దాంతో అక్కడ చేయగలిగాను తప్ప, లేకపోతే నేను చేసి అక్కడ అర్హత ఏముంటుందండి నాకు.
అదే అదే.
నాకు అప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వెళ్ళే చాలామంది వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. అటువంటిది నాకు ఒక అకామిడేషన్ ఇచ్చి అక్కడ టీడీ జనార్దన్ గారు ఒక ఒక నాకు ఒక సెపరేట్ రూమ్ ఇచ్చి, అప్పుడు మేము నాలుగు ఫ్లోర్లు ఎక్కేవాళ్ళం.
అదే. హ్మ్.
నాలుగు ఫ్లోర్లు ఎక్కి పైన రూమ్లు అండి అప్పుడు.
ఆ!
అప్పుడు అక్కడ నాకు రూమ్ ఇచ్చి అక్కడే భోజనం పెట్టి, నాతో పాటు ఇంకొక ఇద్దరు ఉంటే వాళ్ళకి చూసి అక్కడే విగ్రహం చేస్తాం.
హుహు.
అల్లూరి సీతారామరాజు కూడా అక్కడే చేస్తామండి. పార్లమెంట్లో పెట్టలేదండి ఇంకా అది. పార్లమెంట్లో సీతారామరాజు ఈ రెండు విగ్రహాలు పెట్టాలని అది.
ఓకే.
ఆయన చనిపోయిన తర్వాత మొట్టమొదటిగా చేసే అవకాశం నాకు వచ్చింది కాబట్టి ఇది కూడా ఈ అవకాశం భగవంతుడు నాకు కల్పించాడని అనుకున్నాను నేను వాస్తవంగా.
అదే.
అంతే కదండి, ఆయన దృష్టిలో పెట్టడం అనేటువంటిది చిన్న విషయం కాదు కదండి.
అలా మొదలైంది. మీరు చాలా విగ్రహాలు చేయగలిగారు.
ఈ రోజున ఎన్టీఆర్ విగ్రహం అంటే చాలామంది వాళ్ళు చే చూస్తారు, చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా అన్నీ చూస్తారు, నా దగ్గరికి వస్తారు.
అంతేగా. అదే అదే. పైగా అందరికీ అంతమంది కావాల్సిన అందరికీ విగ్రహాలు చేయాలంటే మీరు కూడా చేయలేరు.
జరిగేది కాదు కదండి.
అదే అదే.
కొన్ని వేల విగ్రహాలు చేయాలంటే మనము చేయలేము.
చేయలేరు.
అలా నేను తీసుకోనండి, నేను అట్లాగా నాకు అవకాశం ఉంటే పాసిబిలిటీ ఉంటే చేస్తానండి.
అదే. హుహు.
కొన్ని కొన్ని ఉన్నాయండి నాకు.
హుహు.
వెంకయ్యనాయుడు గారికి స్వర్ణభారతి ట్రస్ట్లో ఏది కావాలో నేను చేస్తానండి.
ఓకే.
అట్లాగే వాళ్ళకి కొన్ని కొన్ని సంస్థలు ఉన్నాయండి నాకు.
హుహు.
వాళ్ళు మీరే చేయాలి, మీరు ఆరు నెలలు అయినా పర్వాలేదు మాకు అంటే నేను చేస్తానండి.
హ్మ్. అదే. హ్మ్.
అంతే తప్ప మనం కమర్షియల్గా మీరు మా తల్లిదండ్రుల విగ్రహాలు చేయండి అంటే నేను దాని పెద్ద ఆసక్తి చూపనండి ఎప్పుడు కూడా.
అదే. ఓకే.
ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అప్లికేషన్ ఉన్నప్పుడు నేను చేస్తాను తప్పండి.
అదే అదే.
నేను ఎక్కువ చరిత్రకారుల విగ్రహాలు చేయడానికి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను.
హుహు.
కాకపోతే నేను ఒక సిస్టమేటిక్గా అది చేసింది
జీవం ఉట్టిపడేలా చేయడం గొప్ప విషయం అండి అది. అది మీకు అట్లా వచ్చింది. అది ఆ వారసత్వంగా అది వచ్చింది. మొదటి నుంచి తదేక దీక్షతో చేయటం వల్ల అది కుదిరింది.
నేను ఎవరిని పెట్టుకోనండి. నా ఫోను కానీ నాకు అసిస్టెంట్లు ఎవరు ఉండరు, నేనే తుడుచుకుని నేనే చేసుకున్న సందర్భాలు కూడా ఉంటాయండి.
హ్మ్.
ఆ పరిస్థితి ఉండాలండి ఎప్పుడు కూడా. దేనికైనా మనం అది సిద్ధ ఇదైనప్పుడే జరుగుతుందండి అది.
అవును.
అంతేగాని మనం ఏదో లగ్జరీ లైఫ్ చేద్దాం, నాకు ఇప్పుడు వాస్తవంగా పని చేయవలసిన అవసరం లేదండి.
అవును.
మా అబ్బాయి వచ్చాడు నేను చేయక్కర్లేదండి. చివరి వరకు కూడా మా తండ్రికి ఇచ్చిన మాట కోసం మేము ఇందులో ఉన్నాను.
అదే.
ఆయన స్వయంగా రా రాశాడండి, నా తర్వాత నువ్వు చెయ్యాలి, ఇది ఆ లెగసీ నువ్వు కంటిన్యూషన్ చేయాలి, నా తర్వాత వారసుడు నువ్వే అనేటువంటిది రాస్తూ నువ్వు చివరి వరకు పనిచేయాలనేటువంటిది రాశాడు.
హుహు. హ్మ్. ఆ మాట కూడా రాశారు. మీరు కూడా మీ అబ్బాయికి ఏమైనా రాశారండి?
లేదు, లేదు నేను చెప్తున్నాను, ఆయన కూడా అట్లాగా చెప్తున్నాను.
అదే అదే ఉంటుంది కదా, ఈ విద్య ఎక్కడికి మరి మరుగున పడిపోకూడదు, ఇది ఎలా కంటిన్యూ అవ్వాలని ఉంటుంది, తపన ఉంటుంది కదా.
ఆయన ఆయన బ్లెస్సింగ్స్ అండి వాస్తవంగా. ఇప్పుడు ఆ బ్లెస్సింగ్స్ అనేటువంటిది లేకపోతే జరగదు కదండి. ఇప్పుడు తల్లిదండ్రుల బ్లెస్సింగ్స్ అనేటువంటిది లేకుండా ఇదంతా జరగదు కదండి.
అదే.
మా తల్లి ఆశీర్వాదం ఇంకా అట్లా జరుగుతూ ఉంది అంతే.